దాంతో పాటుగా మరొక ప్రధానమైన అంశం, పూణేలో ఓటు వేసేందుకు వెళ్లిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మాజీ చీఫ్ ప్రదీప్ వసంత్ నాయక్ ఫ్యామిలీకి ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుంది. ఓటర్ లిస్టులలో తన భార్య పేరు లేదని తెలిసి ఆయన ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని ఈసీ దృష్టికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. స్థానిక నేతలు ఇచ్చిన ఓటర్ స్లిప్పులు ఉన్నా కూడా లిస్టులో పేరు లేకపోవడానికి గల కారణాలు గుర్తించాలంటూ కూడా ఆయన గుర్తించాలని ఆయన అన్నారు. ఇక ఓటర్ల పేర్లు తొలగించడంపై పూర్తి స్థాయిలో కూడా అసహనాన్ని వ్యక్తం చేశారు. దానికి సంబంధించి చూడొచ్చు, ఎయిర్ ఫోర్స్ మాజీ చీఫ్ ఆఫీసర్ ఎవరైతే ప్రదీప్ వసంత్ నాయక్ సంబంధించిన తన భార్య యొక్క ఓటు అయితే మిస్ అయింది అంటూ కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఓటేస్తేనే మీ అందరికీ ప్రశ్నించే అధికారం ఉంటుంది, ఓటేస్తేనే మీరు ప్రశ్నించగలుగుతారు అంటూ కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మీరు ఆశపడకండి. ఈ తెలంగాణ తలరాతను, ఈ తెలంగాణ భవిష్యత్తును, 4 కోట్ల మంది జీవితాల యొక్క ఆశయాన్ని మీరందరూ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉంది. నేను ఒక్కనే ఓటు వేయకపోతే ఏమైపోతుంది అనే ఆలోచన నుంచి మీరు బయటికి రండి. నేను ఒక్కనే ఓటు వేయకపోతే ఇక్కడ మునిగిపోయేది ఏమీ లేదు అంటూ కూడా మనం చాలా మంది కూడా అనుకుంటా ఉంటాం. కానీ ఒక్క ఓటే అభ్యర్థి తన యొక్క భవిష్యత్తును, ప్లేటును, తన యొక్క పూర్తి స్థాయిలో భవిష్యత్తును మార్చేస్తుంది. అన్యాయాలు, అక్రమాలకు పాల్పడే క్యాండిడేట్ల ఆట కట్టిస్తుంది. నికార్సైన నాయకులకు ప్రజాసేవ చేసే భాగ్యం కూడా కలుగుతుంది. సమస్యలపై నువ్వు ప్రశ్నించే అధికారం ఇస్తుంది. నువ్వు ఎవరికి ఓటు వేయాలనే దానికంటే ఓటు వేసావా లేదా అనేది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకని నీ ఓటు హక్కు కూడా వినియోగించుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ప్రధానంగా కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరి మీద కూడా ఉంది అనే విషయాన్ని కూడా మర్చిపోకండి. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓటింగ్ సరళి ప్రస్తుతం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏపీలో పలు చోట్ల ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంటున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. దానికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం ఆ శాంతి భద్రతలు కాపాడలేకపోయారంటూ ప్రత్యక్షంగానే విమర్శలు చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దానితో పాటు ఎర్ర కండువాతో ఓటర్ వంగ గీత కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు అంటూ కూడా మరో వైపు చూడొచ్చు చాలా చోట్ల కూడా. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా అక్కడక్కడ కలకల కనబడుతుంది, కొన్ని చోట్ల వెలవెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు చాలా మంది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటేసేందుకు కొన్ని కేంద్రాల మధ్య భారీగా క్యూ లైన్లు కొనసాగుతున్నాయి. మరికొన్ని కేంద్రాలలో మాత్రం ఆంధ్రప్రదేశ్ కేంద్రాలను అయితే ఓటర్లతో కిక్కిరి